శ్రీ గురు చరిత్ర అధ్యాయం ముప్పై ఒకటి శ్రీ నమః శ్రీ సరస్వత్యై నమః నమ శ్రీ గురుభ్యో నమః నమ ఆ తర్వాత సిద్ధయోగి నామధారకునితో ఇలా చెప్పారు ఆ యోగీశ్వరుడు సావిత్రితో ఇలా చెప్పాడు సాధ్వి స్త్రీలు ఆచరించవలసిన ధర్మం చెబుతాను విను పూర్వం కాశీలో అగస్త్య మహర్షి అయిన భార్య లోపాముద్ర నివసిస్తుండేవారు ఆ మహర్షి తపస్సుకు ఆమె పాతివృత్యానికి మెచ్చి వింధ్యాచలుడు వారికి గొడుగు వలె నిలిచి ఉండేవాడు ఒకనాడు త్రిలోక సంచారి అయిన నారదుడు వింధ్యునితో ఓ పర్వతరాజా నీకు సాటి అయిన పర్వతం ఇంకొకటి లేదు అయితే నీ అయితేనేమి నీవు మేరువుతో మాత్రం సమానం కాలేవు అన్నాడు అప్పుడు రోషన్తో వింధ్యాచలుడు మేరు పర్వతాన్ని మించిపోవాలని పెరగసాగాడు అందువలన ఆ పర్వతానికి దక్షిణంగా ఉన్న ప్రాంతమంతా చీకటిమయమైంది సూర్య దర్శనం అవనందువలన ఆ ప్రాంతంలోని ప్రజల నిత్య కర్మ ఆచరణ తారుమారైంది అప్పుడు ఋషుల విషయమై మొరబెట్టుకోగా అతడు బ్రహ్మకు ఆ విషయం విన్నమించాడు బ్రహ్మదేవుడు కాశీలో అగస్త్యుడను బ్రహ్మవేత్త అయిన సద్గురువును ప్రార్థించి వారు దక్షిణ దేశానికి వెళ్ళేలా చెయ్యి అనే ఉపాయం చెప్పాడు అప్పుడు ఇంద్రుడు దేవతలందరితో కలిసి ఆ ఋషి దంపతులను దర్శించి పూజించాడు అప్పుడు మా ఆ మహాపతి వ్రత అయిన లోపా ముద్రను కీర్తిస్తూ ఆమె మహిమకు కారణమైన పతివ్రత ధర్మాలను దేవగురుడైన బృహస్పతి ఇలా చెప్పాడు స్త్రీలు ఎల్లప్పుడూ తమ పతిని శ్రీహరిగా భావించి సేవ చేయాలి విసుగన్నది లేకుండా అతిథులను ఆదరించాలి భర్త అనుమతి లేకుండా ఏ దానమూ చేయకూడదు సాధ్యమైనంత వరకు పొరుగిళ్లకు పోకుండా తప్పనిసరి అయినప్పుడు తల ఉంచుకొని వెళ్ళాలి దుశ్శీలురైన స్త్రీలతో స్నేహం చేయకూడదు ఉత్సవాలకని యాత్రలకని ఒంటరిగా వెళ్ళకూడదు భర్త ఇంట్లో లేనప్పుడు స్త్రీ అలంకరించుకోకూడదు గ్రామాంతరం వెళ్ళిన భర్త తిరిగి రాగానే సంతోషంతో ఎదురేగి భక్తితో కాలు గడిగి తుడిచి విసన్నకరతో వేచి సేద తీర్చాలి తర్వాత ఆయనకు అలసట తీరే వరకు కాళ్ళు పిసికి తర్వాత స్నానం చేయించి ఆయన పాదతీర్థం తీసుకొని నమస్కరించాలి అటు తర్వాత అతని చిత్తమును అనుసరించి ఆరోగ్యానికి హితకరమైన భోజనం పెట్టి అతని ఉచ్ఛిష్టాన్ని ప్రసాదంగా భుజించాలి అటు తర్వాతనే తాను అలంకరించుకొని ఆయనను సంతోష పెట్టాలి భర్తను నిద్రపుచ్చిన తర్వాతనే ఆమె నిద్రపోవాలి మరలా అతని కంటే ముందు నిద్ర మేల్కొని ఇంటి పనులు చేసుకొని అతడు మేల్కొనగానే అవసరమైన సేవలు చేయాలి భర్తకు వలసిన పూజా ద్రవ్యాలు తానే స్వయంగా సమకూర్చాలి ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి భర్త సంతోషంగా ఉన్నప్పుడు తాను విచారంగాను భర్త విచారంతో ఉన్నప్పుడు తాను సంతోషంగాను ఉండకూడదు భర్త కోపించినప్పుడు క్షమించమని ప్రార్థించాలి భర్తతో తగువలాడకూడదు అతడు కోపంతో అన్న మాటలను మనసులో ఉంచుకోకూడదు భర్త ఆజ్ఞ అనుసరించే భార్య నడుచుకోవాలి భర్త ఆజ్ఞ లేనిదే వ్రతాలు ఉపవాసాలు చేయకూడదు భర్త యొక్క ఆయుష్యాభివృద్ధికి గాను పసుపు కుంకుమ మంగళసూత్రం మొదలైనవి భక్తితో ధరించాలి భర్తకు ఇష్టమైన ఆభరణాలు వస్త్రాలు మాత్రమే ధరించాలి అత్తమామలను భావమరదులను ఆడబిడ్డలను వేలిచి వేరుగా ఉండాలని కోరుకోకూడదు భర్తకు లభించిన దానితోనే సంతృప్తి చెందాలి ఇరుగు పొరుగు శ్రీమంతుడిని చూసి భర్త అసమర్థుడని నిందించకూడదు యాత్రికులు యాత్రకు పోతుంటే తాను కూడా పోవాలనుకోకూడదు పతి సేవియే యాత్రగా పతి పాదోదకమే తీర్థంగా వ్రత భావించాలి భర్త లోబి అయినా రోగి అయినా వికలాంగుడైనా అతనినే పరమేశ్వరుడుగా భావించి అతనినే పూజించాలి అట్టి ప్రతివతను చూసి త్రిమూర్తులు కూడా సంతోషిస్తారు ఇలా చేయక యథేచ్ఛగా సంచరిస్తే ఆమె పుణ్యమంతా నశించి నరకానికి పోతుంది మరొక పతివ్రత గాని అట్టి వారి పాపం నశించదు పతివ్రతల పాదధూని స్పర్శించి దేవతలు కూడా ధన్యత పొందుతారు అలా కాకుంటే రూపసులైన స్త్రీలు సృష్టిలో ఎందరూ లేరు అయినా పతివ్రతల వల్లనే వంశమంతా ఉద్ధరించబడుతుంది ఏడు జన్మల పుణ్యం వల్ల గానీ పిల్లాలు లభించదు ఆమెను ఆడిన భాగ్యశాలికి అన్ని పురుషార్థాలు సిద్ధిస్తాయి అటువంటి భార్య లేకుండా యజ్ఞము మొదలైన ధర్మాలన్నీ సఫలం కాదాలవు ఆమె నివసించిన ఇల్లే ఇల్లు ఆమె లేని భవనమైన అడవితో సమానమే ఆమె వల్లనే సత్సంతానము ఊర్ధ్వలోకాలు లభిస్తాయి ఆమెను చూడగానే భూమి తన సహజమైన కాటిని ఉడిచి అడుగులకు మడుగులొత్తుతుంది ఆమె సహచర్యం వలన ఏడు జన్మల పాపం కూడా నశిస్తుంది గంగా స్నానం వల్ల వచ్చే పుణ్యం కూడా పతివ్రతను దర్శించడం వల్ల కలుగుతుంది శ్రీ దత్తాత్య గురవే నమ శ్రీ పాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వచ్చ నమో నమ